మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
ఈ ఏడాది ఇప్పటికే ఇద్దరికి bharat ratna ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం మరో ముగ్గురికి కూడా bharat ratna పురస్కారాన్ని ప్రకటించింది. మాజీ ప్రధానులు పివి నరసింహారావు, చౌదరి చరణ్ సింగ్లతో పాటు ప్రఖ్యాత శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్లను దేశ అత్యున్నత పురస్కారం వరించింది. దేశం కోసం సేవలందించిన మాజీ ప్రధానులు పివి నరసింహారావు, చౌదరి చరణ్ సింగ్లతో పాటు వ్యవసాయంలో విప్లవాత్మక మార్పులకు నాంది పలికిన ఎంఎస్ స్వామినాథన్ కు bharat ratna ప్రదానం చేయనుండడంపై ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు.
భారత మాజీ ప్రధానమంత్రులు పివి నరసింహారావు, చరణ్ సింగ్తో పాటు ప్రఖ్యాత వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్ను దేశ అత్యున్నత పురస్కారం bharat ratna ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. ఈ విషయాన్ని ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా వెల్లడించారు. ఈ సందర్భంగా bharat ratna వరించిన ముగ్గురి గురించి మోదీ పలు ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. దేశ మాజీ ప్రధాని చౌదరి చరణ్ సింగ్ను భారతరత్నతో సత్కరించడం మన ప్రభుత్వ అదృష్టమని, దేశానికి ఆయన చేసిన సాటిలేని కృషికి ఈ గౌరవం అంకితమని పేర్కొన్నారు ప్రధాని మోదీ. చరణ్ సింగ్ తన జీవితమంతా రైతుల హక్కుల కోసం, వారి సంక్షేమం కోసం అంకితమయ్యారని ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు. మరో మాజీ ప్రధాని పివి నరసింహారావును భారతరత్నతో సత్కరిస్తున్నందుకు సంతోషిస్తున్నామని పేర్కొన్న మోదీ, విశిష్ట పండితుడు, రాజనీతిజ్ఞుడిగా నరసింహారావు భారతదేశానికి వివిధ హోదాలలో విస్తృతంగా సేవలందించారని తెలిపారు. వ్యవసాయ రంగం సవాలుగా ఉన్న సమయంలో స్వావలంబన సాధించడంలో కీలక పాత్ర పోషించిన ఎంఎస్ స్వామినాథన్కు bharat ratna ప్రదానం చేయడం చాలా సంతోషకరమైన విషయమని పేర్కొన్నారు మోదీ. మాజీ ప్రధాని పివి నరసింహారావుకు కేంద్ర ప్రభుత్వం bharat ratna ప్రకటించింది. పివి నరసింహారావు దేశానికి తొమ్మిదవ ప్రధానమంత్రిగా సేవలందించారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో శాసనసభ్యుడిగా రాజకీయ జీవితం ప్రారంభించారు. తెలంగాణలోని వరంగల్ జిల్లా నర్సంపేట మండలం లక్నేపల్లిలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఎనిమిదిన రుక్నాబాయి, సీతారామారావు దంపతులకు పివి నరసింహారావు జన్మించారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీలో సభ్యుడిగా చేరి పివి తన రాజకీయ జీవితాన్ని జర్నలిస్టుగా ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పివిది ప్రత్యేక స్థానం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెప్టెంబర్ ముప్పైన ముఖ్యమంత్రి పదవిని చేపట్టారు. అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జరిగిన ఉప ఎన్నికల్లో లోక్సభకు ఎన్నికై కేంద్ర రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. కేంద్రంలో హోంశాఖ, విదేశీ వ్యవహారాల శాఖ, మానవ వనరుల అభివృద్ధి శాఖలలో పనిచేశారు. పివి నరసింహారావుని ప్రధాని పదవి అనుకోకుండా వరించింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేయకుండా దాదాపుగా రాజకీయ సన్యాసం తీసుకున్నారు పివి నరసింహారావు. ఆ సమయంలో రాజీవ్ గాంధీ హత్య కారణంగా కాంగ్రెస్ పార్టీకి సరైన నాయకుడు లేకుండా పోయారు. ఆ సమయంలో పివి మాత్రమే ఆయన పదవికి సరైన వ్యక్తిగా భావించారు. దివాలా తీసే స్థాయికి చేరుకున్న ఆర్థిక వ్యవస్థలకు పివి పునర్జీవం కల్పించేందుకు కొత్త సంస్కరణలకు బీజం వేశారు. అందుకే పివిని ఆర్థిక సంస్కరణల పితామహుడు అని అంటారు. పంజాబ్ తీవ్రవాదాన్ని విజయవంతంగా అణిచివేసిన ఘనత అప్పటి పివి ప్రభుత్వానిదే. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వాజ్పేయి ప్రభుత్వం జరిపిన అణుపరీక్షల కార్యక్రమం మొదలుపెట్టింది పివి ప్రభుత్వమే. రాజకీయాల్లో క్షణం తీరిక లేకపోయినా పివి తన రచనా వ్యాసంగాన్ని విడిచిపెట్టలేదు. విశ్వనాథ సత్యనారాయణ వ్రాసిన వెయ్యి పడగలకు హిందీ అనువాదం చేశారు. దానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. పన్ లక్షత్ కోన్ ఘతో అనే మరాఠీ పుస్తకాన్ని అబల జీవితం అనే పేరుతో తెలుగు అనువాదం చేశారు. అనేక వ్యాసాలు రాశారు. పివి నరసింహారావు సత్యమ్మరావును వివాహం చేసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై జూలై ఒకటిన ఆమె కన్నుమూశారు. పివికి ముగ్గురు కుమారులు, ఐదుగురు కుమార్తెలు. తన ఆత్మకథ రెండో భాగం రాసే ఉద్దేశం ఉండేదట పివికి. అది నెరవేరకుండానే రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై మూడున పివి నరసింహారావు కన్నుమూశారు. ఆయన స్మృత్యర్థం హైదరాబాద్లో భారతదేశంలోని అతిపెద్దదైన ఫ్లైఓవర్కు పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ వే అని పేరు పెట్టారు. తాజాగా కేంద్రం దేశానికి పివి నరసింహారావు అందించిన సేవలకు గాను అత్యున్నత పురస్కారం భారతరత్నకు ఎంపిక చేయడంపై అందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక భారత మాజీ ప్రధానమంత్రి చరణ్ సింగ్కు కేంద్ర భారత అత్యున్నత పురస్కారం భారతరత్న ప్రకటించింది. చరణ్ సింగ్ భారతదేశానికి ఐదవ ప్రధానమంత్రిగా పనిచేశారు. ఆయనను భారతదేశపు రైతుల విజేతగా పిలుస్తారు. చరణ్ సింగ్ పంతొమ్మిది వందల రెండులో ఉత్తరప్రదేశ్ మీరట్ జిల్లాలోని నూర్పూర్ గ్రామంలో జన్మించారు. ఆయన భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో రెండుసార్లు జైలుకి వెళ్లారు. చరణ్ సింగ్ పంతొమ్మిది వందల నలభై ఆరులో గోవింద వల్లభ్ పంత్ మంత్రివర్గంలో పార్లమెంటరీ కార్యదర్శిగా రెవెన్యూ, ఆరోగ్య, సాంఘిక పరిశుభ్రత, న్యాయ, సమాచార శాఖలలో పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కేబినెట్ మంత్రిగా, న్యాయ సమాచార శాఖ మంత్రిగా, పంతొమ్మిది వందల యాభై రెండులో డాక్టర్ సంపూర్ణానంద్ మంత్రివర్గంలో రెవెన్యూ, వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల అరవైలో హోం, వ్యవసాయ శాఖ మంత్రిగా, పంతొమ్మిది వందల అరవై రెండు అరవై మూడులలో అటవీ శాఖ మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో చరణ్ సింగ్ పార్టీని విడిచిపెట్టి భారతీయ క్రాంతిదళ్ పార్టీని స్థాపించారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బైలో కాంగ్రెస్ మద్దతుతో ఉత్తరప్రదేశ్కు రెండవసారి ముఖ్యమంత్రి అయ్యారు. ఆ సమయంలో చరణ్ సింగ్ అనేక భూ సంస్కరణలు చేపట్టారు.
చరణ్ సింగ్ పంతొమ్మిది వందల అరవైలో ల్యాండ్ హోల్డింగ్ చట్టాన్ని తీసుకుని వచ్చారు. మొరార్జీ దేశాయ్ ప్రధానిగా ఉన్న సమయంలో జనతా పార్టీ ప్రభుత్వంలో ఉప ప్రధానిగా, హోంమంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల ఎనభై వరకు దేశ ప్రధానిగా సేవలందించారు చరణ్ సింగ్. వ్యక్తిగత జీవితానికి వస్తే చరణ్ సింగ్ భార్య గాయత్రీదేవి. వీరికి ఆరుగురు పిల్లలు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే ఇరవై తొమ్మిదిన ఎనభై నాలుగు సంవత్సరాల వయసులో చరణ్ సింగ్ కన్నుమూశారు. రైతు బంధుగా పేరు తెచ్చుకున్న చరణ్ సింగ్ సమాధిని కిసాన్ ఘాట్ అని పిలుస్తారు. చరణ్ సింగ్ జన్మదినం డిసెంబర్ ఇరవై మూడున కిసాన్ దివస్ జరుపుకుంటున్నాము. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని లక్నోలో ఉన్న అమృత్సర్ విమానాశ్రయానికి చౌదరి చరణ్ సింగ్ అంతర్జాతీయ విమానాశ్రయంగా నామకరణం చేశారు. చరణ్ సింగ్ రైతులకు సంబంధించిన అనేక రచనలు చేశారు. జీవితమంతా రైతుల హక్కులు, వారి సంక్షేమం కోసం పాటుపడిన చరణ్ సింగ్కు కేంద్రం తాజాగా దేశ అత్యున్నత పురస్కారం bharat ratna ప్రకటించింది. చరణ్ సింగ్కు bharat ratna ప్రకటించడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. వ్యవసాయం, రైతు సంక్షేమం కోసం మన దేశానికి చేసిన సేవలకు గుర్తింపుగా ఎంఎస్ స్వామినాథన్కి bharat ratna వరించింది. వ్యవసాయ రంగంలో ఎంఎస్ స్వామినాథన్ కీలక పాత్ర పోషించారు. భారతీయ వ్యవసాయ విధానాలు ఆధునీకరించే దిశగా అద్భుతమైన ప్రయత్నాలు చేశారు. ఆయన చేపట్టిన విధానాలు వ్యవసాయ రంగాన్ని మార్చడమే కాకుండా దేశ ఆహార భద్రత, శ్రేయస్సుకి ఎంతగానో ఉపకరించాయి. స్వామినాథన్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఆగస్టు ఏడున తమిళనాడులోని కుంభకోణంలో జన్మించారు. పంతొమ్మిది వందల నలభై మూడులో బెంగాల్లో భయంకరమైన కరువు పరిస్థితులు ఏర్పడినప్పుడు దేశంలో ఆకలిని తొలగించడానికి తన జీవితాన్ని అంకితం చేయాలని స్వామినాథన్ నిర్ణయించుకున్నారట. స్వామినాథన్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది యాభై ఐదు మధ్యకాలంలో బంగాళాదుంప, గోధుమ, వరి, జనపనార జన్యువులపై పరిశోధనలు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి డెబ్బై తొమ్మిది వరకు Indian Council of Agricultural Research సంస్థలో స్వామినాథన్ డైరెక్టర్ జనరల్గా పనిచేశారు. స్వామినాథన్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు వ్యవసాయ మంత్రిత్వ శాఖకు ప్రధాన కార్యదర్శి, పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది వరకు అంతర్జాతీయ వరి పరిశోధనా సంస్థకు డైరెక్టర్ జనరల్గా విధులు నిర్వహించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో International Union of the Conservation of Nature and Natural Resources సంస్థకు అధ్యక్షుడిగా పనిచేశారు. స్వామినాథన్ సారథ్యంలో అనేక మంది విద్యార్థులు పీహెచ్డీ చేశారు. ఆయనను గతంలో పద్మశ్రీ, పద్మభూషణ్ అవార్డులు వరించాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వరల్డ్ ఫుడ్ ప్రైజ్ అవార్డు కూడా వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రామన్ మెగసెసే అవార్డు, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో Albert Einstein World Science Award దక్కింది. తొంభై ఎనిమిది సంవత్సరాల వయసులో ఎంఎస్ స్వామినాథన్ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన చెన్నైలో కన్నుమూశారు. వ్యవసాయ రంగంలో స్వామినాథన్ చేసిన సేవలకు గుర్తింపుగా భారత అత్యున్నత పురస్కారం bharat ratna వరించింది.
దేశానికి ఐదవ ప్రధానిగా పనిచేసిన చౌదరి చరణ్ సింగ్ జీవితమంతా రైతుల హక్కులు, వారి సంక్షేమం కోసం పాటుపడగా, తొమ్మిదవ ప్రధానిగా పనిచేసిన పివి నరసింహారావు ఆర్థిక సంస్కరణలు చేపట్టారు. వ్యవసాయ రంగంలో ఎన్నో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిన ఎంఎస్ స్వామినాథన్లను భారతరత్న వరించడంపై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి.